ఓయ్.
అమ్మవారు కొండలు దాటింది, కోడలు దాటింది, ముచ్చుకోపోతుంది, ఒరుమలు దాటింది, చంపేంగ చాలా దాటింది.
ఆ. ఆ.
ఏది గొప్ప ఏం తెలుసులేదు నీకు.
ఆ.
చక్క మహాతల్లి వచ్చి కామం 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 కామంతో వస్తుంది.
ఆ. ఆ. ఆ.
బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి, ఒరే బ్రహ్మ, ఒరే బ్రహ్మ, కొండారా ఓ బ్రహ్మ నన్ను కొండారా.
ఆ. ఓయ్. ఓయ్.
అయ్య బాబోయ్, నా మెడలో తాడు కట్టి ఏడు గడియలు చెప్పు నా యొక్క కోరికను తీర్చమంటుంది.
ఓయ్.
అయ్య బాబోయ్, ఎవరన్నా తీరుస్తారా?
ఓయ్, అలా చేస్తారండి.
అప్పుడు బ్రహ్మదేవుడు అన్నట, అమ్మా అమ్మోయ్, ఓరి పాలు ఇచ్చే పెంచేవో పాలు తాగిన కన్న తల్లితో సమానం.
ఏమని? ఓయ్ ఓయ్,
అవును.
అవునమ్మా.
కన్న తల్లి ఎవరు పొందుతారా?
లేదమ్మా.
అమ్మోయ్, ఓరి ఎర్రన్న తాళి ఎత్తుకోవాలి.
ఓయ్. ఓయ్.
ఎర్ర నేత్రాలు పచ్చని నేత్రాలు ఆ బ్రహ్మదేవుణ్ణి భస్మం చేసేసింది.
తెచ్చి గోపాల పచ్చి గోపాల భస్మం చేసింది. ఆ.
భస్మం చేసేస్తే మహాశక్తి ఇంకెవరున్నారా? ఇద్దరు కొడుకులు ఉన్నారు.
వైకుంఠపట్నాన్న ఆయుష్మూర్తున్నాడండి.
ఆ ఆదిత్యమూర్తి ఉన్నాడు.
ఆ.
వాడు అలా కాకులు దాటి, కారడు దాటి, సీమల చిట్టలు దాటి అలా వైకుంఠ పట్టణాలు అక్కడ కూడా వెళ్ళి విష్ణుమూర్తిని, ఒరేయ్ విష్ణు పండారావు విష్ణు నన్ను పొందారు.
ఆ. చిట్టుడు దాటి చేరుకుందండి. ఆ. ఏయ్. ఓయ్. ఓయ్.
ఆ చక్కగా కైలాస పట్టణాలు చేరుకుంది.
ఆ.
చేరుకోగానే ఆ శంకరవారిని అడక్కముందే శంకరవారు ఎక్కడికి వెళ్ళినా సరే పని జరగదు జరగదు జరగదంటే ఒళ్ళంతా కూడా నీరసపడిపోతాం.
ఆ. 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 అవును.
పని జరుగుతుందంటే అయినా ఒళ్ళంతా నీరసం రాదు, ఆనందం వచ్చేది.
ఆ. ఆ. నీరసం వచ్చేది ఇంకా. ఆనందం వచ్చేది. ఆ.
ఆ రోజుని మహాశక్తి ఏమంటున్నా చెప్పనా?
ఆ. ఆ. ఓయ్.
అమ్మోయ్ పొందుతానే తల్లి నిన్ను పొందుతానే.
ఓయ్.
అమ్మా నీ మెడలో తాడు కడతాను, తాళి కట్టి ఏడు గడియల సేపు నీ కామాన్ని నేను తీరుస్తాను అని చెప్పగానే నాయనా అమ్మవారికి ఆకలి మికల సంతోషం అయిపోయింది.
ఆహా. ఓ. ఆ. ఆ. ఓయ్. ఓయ్. ఆ. ఆ.
మీద మీదకి వచ్చేస్తుంది.
ఆ.
అమ్మా కంగారు పడుకో, పాటకాలం ఉడుకు పెడుతుంది కానీ మా అయితే చలి వేస్తుంది.
ఓయ్. ఆ, ఇంకా టైం ఉంది. ఆ.
అందుకు కాబట్టి నేను ఫ్యాన్ కూడా పెట్టలేదు, వెనకాల కోళ్ళు పెట్టారు.
ఆ. ఆ. ఆ.
అందుకు కాబట్టి నువ్వు చక్కగా నీకు చెమట పట్టింది, నాకు చెమట పట్టింది, చెమట పట్టింది, ఇద్దరికి రతి అనేది కుదరదు.
ఆ. సరగట్లు వచ్చాయి. ఆ. ఆ. ఆ.
చక్కగా చుప్పేటి సముద్రంలో స్నానం చేసి నువ్వు వచ్చినట్లయితే.
ఆ. ఆ.